ఉచిత బస్ ప్రయాణం మొదలుపెట్టిన నేపథ్యంలో నర్సీపట్నం ఆటో డ్రైవర్లు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తమ ఉపాధి గండిపడిందని చెప్పేసి ఆందోళన తెలియజేస్తున్నారు ఈ నేపథ్యంలో అసలు ఉపాధి ఎందుకు ఆర్టీసీ ఫ్రీ బస్సుల వల్ల వీళ్ళకి కలిగే నష్టం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రమ్ ఇటీవీ నుంచి సార్ చెప్పండి మెయిన్ మీకు వచ్చే నష్టం ఏంటి సార్ అంటే ఫ్రీ బస్సుల వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి జనరల్లీ అంటే మహిళలు ఉచితంగా బస్సుల్లో ప్రయాణిస్తే మీకు వచ్చే నష్టం ఏంటి వివరాలు చెప్పండి మాకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లుగా మాకు వస్తున్న నష్టం ఏంటంటే నూటికి డెబ్బై శాతం మహిళలు మాకు ఇప్పటివరకు వరకు సర్వీస్ ఈరోజు ఆ డెబ్బై శాతం సర్వీస్ గండి పడుతుంది అది ఇప్పుడు ఉచిత బస్సులు కాబట్టి ఆర్టీసీ బస్సులు ఎక్కడానికి ఆకర్షితులు అవుతారు ఆ రకంగా ఆర్థికంగా నష్టం జరుగుతుంది రెండోది ఏంటంటే ఈ ఉచిత బస్సులు ప్రయాణమే కాకుండా ఇప్పుడు వరకు ఈ సర్వీసుల మీద ఆధారపడి మేము బళ్ళు కొనుక్కున్నాం అప్పులు చేసి రకరకాల ఫైనాన్స్ లోన్లు తెచ్చుకొని ప్రైవేట్ కంపెనీలు ఆ రకంగా ఫైనాన్స్ మేము ఫేస్ చేయాలంటే సర్వీస్ ఉండాలి ఈ సర్వీస్ ఫేస్ చేయలేక ఆ ఫైనాన్స్ కట్టలేక ఉన్న బళ్ళు అమ్ముకోవాల్సి వస్తుంది అప్పుల్లోకి పోవాల్సి వస్తుంది తర్వాత ఈరోజు ఈ బళ్ళు మీద మేము ఈ రవాణా మీద ఆధారపడి మా బతుకు మేము మా కాళ్ళ మేము బతుకుతున్నాం ఇప్పుడుకే అనేక రకాలుగా ఫైనల్ ఫై ఫైన్ చేస్తున్నారు ట్యాక్స్లు పడుతున్నాయి జీఎస్టీ పడుతుంది అలాగే కేసులు విపరీతమైన కేసులు ఈరోజు రోడ్డు ఎక్కితే చాలు ఎక్కడ కేసు రాస్తారో తెలియదు ఒకప్పుడు కేసు రాయాలంటే బళ్ళు ఆపి రాసేవారు ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి ఎక్కడ పడితే కోడల్లో అక్కడ సీసీ కెమెరాల్లో ఫోటోలు తీసి ఈరోజు కేసులు నమోదు అది ఒక రకంగా టార్గెట్ ఇస్తుంది గవర్నమెంట్ ఇన్ని కేసులు రాయాలి ఇంత ఆదాయం సమకూర్చాలని పోలీసులకి రవాణా శాఖకి అక్కడ టార్గెట్ ఇస్తుంది ఇక్కడేమో వచ్చే సర్వీసుల్లి ఉచిత బస్తి ప్రేరుతో జనాన్ని అటు మా ఆకర్షిస్తలవుతున్నారు మధ్య ఈ ఈరోజు లక్షలాది మంది రవాణా కార్మికులు పోయే పరిస్థితి మాకుంది అందువల్ల మమ్మల్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి రవాణా కార్మికులుగా ఆటో కార్మికులుగా మేము డిమాండ్ చేస్తున్నాం అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో వాహన మిత్ర పథకంతో పదివేల రూపాయలు ఇచ్చేవారు ఇప్పుడు ప్రభుత్వం కూడా చెప్తుంది కొంత అమౌంట్ ఇస్తామని చెప్తుంది అదేనా ప్రకటించారా ఇప్పటికొచ్చి వచ్చి ప్రకటించలేదు గత ప్రభుత్వం అనుభవం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు పదివేల రూపాయలు వాహనం ఇతర కంటి తుడుపు చరిగా అని చెప్పేసి మేము భావిస్తున్నాం పాతిక వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఆదాయ వనరులు రవాణా రవాణా వనరు కూడా ఒక ఆదాయ వనరు ప్రభుత్వానికి ఇన్ని లక్షల మంది రోడ్డు మీద రోజువారీ సర్వీసులు చేస్తున్నారు కాబట్టి పెట్రోల్ మీద వివిధ వస్తువుల మీద ఈ వాహనాలు ముడిస సరుకులు కొనడం వల్ల అనేక రకాలుగా ఆదాయాలు ప్రభుత్వాలకు వస్తున్నాయి కాబట్టి ఆదాయంలో మాకు బాగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి పాతిక వేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం మీరు చేయిన్ ప్రధానంగా చాలా రూట్లలో మీకు ఆర్టీసీ బస్సులు తిరగవు మీరే ఆధారం ఎందుకంటే కొన్ని కొన్ని రూట్లు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాకలపాడు రూట్ కానీ వేములపూడి రూట్ కానీ లేకపోతే కొన్ని బుచ్చింబేట రూట్ కానీ అలా ఒక్క బస్సు తిరుగుతుంది ఒక్కొక్క బస్సు పాకలపాడు రోడ్డు బస్సు కూడా తిరగదు అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఏరియాలలో మెయిన్ మీరు మీరు మీ ఆటోలు మెయిన్ అక్కడ ట్రాన్స్పోర్టేషన్ మరి మీరు ఎలా నష్టపోతున్నారు అక్కడ అసలు ఆర్టీ గ్రామీణ ప్రాంతంలో సర్వీసులు తక్కువగా ఉంటాయి వాళ్ళు ప్రయాణం బయలుదేరేది ఉదయం టైం పది పదకొండు లోపే ప్రయాణాలు ఉంటాయి సాయంత్రం ఉంటుంది ఈ రోపు పండగల పబ్బాలు తప్ప గ్రామాల్లో ఎక్కువ సర్వీసులు ఉండవు అందుకే ఆర్టీసీ వాళ్ళు కూడా సర్వీసులు లేక గ్రామాలకు బస్సులు తగ్గించేసారు మేము కూడా గ్రామాల నుంచి టౌన్కి రావడం కోసం వస్తూ వస్తూ సర్వీస్ చేసుకుని వస్తాం తప్ప గ్రామాల్లో సర్వీస్ అనేది చాలా తక్కువ నామినేల సర్వీసు ఉదయం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఉండే సర్వీస్ తప్ప మధ్యలో సర్వీస్ ఎప్పుడూ ఉండదు కిరాయిలు పెట్టుకుంటే ఉంటుంది కిరాయిలు ఎవరు పెట్టుకుంటారు పెళ్ళిళ్ళు ఫంక్షన్లో పండుగలు ఉంటే కిరాయిలు వస్తాయి ఎలాగే రావు టౌన్ల మీద ఎక్కువ సర్వీస్ ఉంటుంది ఎందుకంటే రోజువారీ జీవితంలో ఎక్కువగా రవాణా అంతా టౌన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇక్కడ బతుకుతున్నాం ఇక్కడే బస్సులో ప్రీ బస్ పథకం కూడా అమలు జరుగుతుంది కాబట్టి అక్కడ సర్వీస్ లేని దగ్గరే ఆర్టీసీ లేదు మేము ఉన్నాం మేము ఉన్నాం కానీ ఆ సర్వీస్ మా జీవితానికి సరిపోయే సర్వీస్ కాదు అది మెయిన్ ప్రధానంగా ఏంటంటే ఎంత శాతం అంటే ఎంత శాతం రోజుకి ఎంత సంపాదిస్తారు ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లు అంటే అంచనా యావరేజ్ యావరేజ్గా రోజుకి ఆరు వందలు ఏడు వందల రూపాయలు వస్తే అందులో మూడు నాలుగు వందల దాకా పెట్రోల్ డీజిల్ ఇవత సరుకులు అవసరాలకు పోయి మిగిలితే మహా అయితే పోర్టు పూలు మిగులుతుంది మూడు వందలు నాలుగు వందల రూపాయలు మిగులుతుంది సర్వీస్ బాగా ఉంటే ఒక ఐదు వందలు ఎంతో పట్టుకెళ్తాం సీజన్ పెట్టి పండగల సీజన్లో సెలవులో ఇలాంటి పిల్లలు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇలాంటప్పుడు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతుంది నామినల్గా అయితే నాలుగు ఐదు వందలు పట్టుకెళ్ళడం కష్టం మరి ఇలాంటి ఇప్పుడు ఇప్పుడు రోజువారీ అవకాశం అయింది ఫ్రీ బస్సులో వల్ల ఎంత వచ్చే అవకాశం మీరు భావిస్తున్నారు ఇప్పుడు వరకు ఐదు ఆరు వందలు వస్తే ఇప్పుడు రెండు మూడు వందలు వస్తుందో రాదని ఒక ఆందోళనతో మేము ఉన్నాం మేము ఆర్టీసీ బస్సులు చెప్తుంటారు ఆర్టీసీ అధికారులు చెప్తుంటారు ఆర్టీసీ బస్సులు అంటారు ఇతర రవాణా సదరులు ప్రమాదకరం ఉంటారు ఈ నేపథ్యంలో మీ కామెంట్స్ చెప్పగలరా తప్పులేదు వాళ్ళ సంస్థని వాళ్ళు కాపాడుకోవడం కోసం ఆ సంస్థ ప్రభుత్వ సంస్థ కాబట్టి ఆ బాధ్యత ఆ భరోసా ప్రజలకు ఇవ్వాలి మేము బాధ్యతగానే భరోసాతోటే ప్రయాణికులు సర్వీస్ ఇస్తున్నాం అయితే ప్రమాదాలు జరగడానికి ప్రైవేటు సర్వీస్ అయితే జరుగుతుంది ప్రభుత్వం అయితే జరగడానికి ఒక్కర్లేదు ఇప్పటికీ ఆర్టీసీ బస్సుల్లో అనేక వందల బస్సులు ఈరోజు స్క్రాప్కి వెళ్ళిపోవాల్సిన బస్సులు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు మరి వాళ్ళు రవాణా పద్ధతులు పాటించలేనట్టే కదా లెక్క ఇది కాకపోతున్నాయి ఎక్కువ బస్సులు దారి మధ్యలోనే అందువల్ల ఫిట్నెస్ బాగుంటే మరి బస్సులు ఆకూడదు కదా ప్రభుత్వ సంస్థ మెయింటెనేస్ చేయాలి కదా ఎందుకు మెయింటెనేస్ చేయట్లేదు అందులో లోపాలు అందరిలోనే ఉంటాయి అయితే లోపం చూపించో ఒక వ్యవస్థని పట్టడం అనేది కరెక్ట్ కాదని మా ఉద్దేశం ప్రభుత్వం ఒకవేళ మీరు పాతిక వేల రూపాయలు డిమాండ్ ఖాళీ చేరణానికి డిమాండ్ అంగీకరించలేని పక్షంలో మీ భవిష్యత్తు గాలి ఎలా ఉండబోతుంది లక్షలాది మంది రాష్ట్రంలో రవాణా రంగమైన ఆధారపడి బతుకుతున్నాం ఈ లక్షలాది మంది ప్రజల్ని ప్రభుత్వం దూరం చేసుకుంటుందని మేము అనుకోలేదు దూరం చేసుకోవాల్సి వస్తే లక్షలాది మంది కార్మికులు ఏకమవుతాము అనేక ఉద్యమం చేసే అనుభవం మాకు ఉంది ఆ ఉద్యమాలను మేము ముందుకు తీసుకెళ్తాం ప్రభుత్వం దిగి వచ్చే వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తాం ఇది నర్సీపట్నంలో ఆటో డ్రైవర్ల యొక్క ఆవేదన మెయిన్ పాతి వేల రూపాయలు మాకు ఖచ్చితంగా వాహనం పథకం ద్వారా ఆటో డ్రైవర్లు అందుకోవాలని కోరుతున్నారు లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణ కార్యాచరణ ద్వారా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రమ్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి